Hello friends, ఇవాళ మన వీడియో వచ్చేసి Hyderabadi style mutton masala curry. ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీ రైస్, చపాతీ, రోటీ, నాన్ ఇలా అన్నింటిలోకి ఎక్సలెంట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? So hey guys, welcome back to my channel D D vlogs. నేను శైలజ. ఈ Hyderabadi style mutton masala curry కోసం ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. సో ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. దాంతోపాటు ఒక హాఫ్ లెమన్ ఇలా స్క్వీజ్ చేసుకొని వేసుకొని ఇవన్నీ మన మటన్ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా మటన్ ముక్కలకంతా బాగా పట్టించిన తర్వాత బౌల్కి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని పక్కన పెట్టేసుకుందాం. సో ఈలోపు మనం మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఇంచులు చెక్క, రెండు యాలకులు, ఐదారు లవంగాలు, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేసుకోండి. దాంతోపాటు ఏడెనిమిది జీడిపప్పు పలుకులు, అదేవిధంగా కొద్దిగా ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని చల్లారనివ్వండి. తర్వాత అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఆనియన్స్ని కొంచెం రంగు మారేంత వరకు దోరగా వేయించుకోవాలి. సో ఇలా చూసారు కదా, ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం మిక్సీ జార్లో వేసుకున్న మసాలా దినుసులు ఉన్నాయి కదా, వాటిని మిక్సీ వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి మెత్తని పేస్ట్లా చేసుకోండి. తర్వాత ఈ పేస్ట్ని ఒక చిన్న గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న onions, two tablespoon curd, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. సో కారం అనేది మనకు ఆప్షనల్ అనమాట. ఆల్రెడీ మనం two tablespoon mutton marinate చేసేటప్పుడు వేసుకున్నాం కదా. స్టవ్ పైన మరొక కడాయి పెట్టేసుకొని అందులో నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా మటన్ని ఒక హాఫ్ అన్ అవర్, సో అది వేసేసుకొని హై ఫ్లేమ్లో ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ బాగా వేయించుకోవాలి. సో ఎయిట్ మినిట్స్ తర్వాత మనకు మటన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది అనమాట. చూసారు కదా, ఇలా ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ బాగా వేయించిన తర్వాత మనకు ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతుంది. సో తర్వాత రెండు చిన్న టమాటోస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని టమాటో మెత్తగా అయ్యేంత వరకు బాగా వేగనివ్వండి. సో టమాటా అంతా బాగా ఉడికిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకొని సిమ్ములోనే మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు వేగనివ్వండి. ఎందుకంటే మనం పెరుగు వేసుకున్నాం కదా, పెరుగు అనేది విరిగిపోకుండా ఉండడానికి మనం సిమ్ములోనే ఉంచుకొని బాగా వేయించుకోవాలి. సో అలా ఇలా నాలుగు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉంటే మనకు కొంచెం వేగినట్లు వస్తుందన్నమాట. సో ఇలా వేగుతూ ఉండగా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్టు, అది కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు కదుపుకుంటూ బాగా వేయించుకోవాలన్నమాట. ఈ మసాలా పేస్ట్ అనేది మటన్ ముక్కలకి పట్టేలాగా మొత్తం ఒకసారి కలిపేసుకొని మనకు ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది కదా, చూసారు కదా. ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడు మనం మటన్ ముక్కలు ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. జనరల్గా మటన్ ఉడకడానికి కొద్దిగా సమయమే పడుతుంది కదా, సో తగినన్ని వాటర్ వేసుకొని సాల్ట్ కూడా వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకొని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మొత్తం కలిపేసి ఒక ten to fifteen minutes లో ఫ్లేమ్లో మూత పెట్టేసి బాగా ఉడకనివ్వండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే మటన్ అనేది ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయి ఉంటుందన్నమాట. సో ఈ స్టేజ్లో ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికల్ని కొద్దిగా కొత్తిమీరని కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా ఉడికించుకోవాలన్నమాట. సో మన కుక్కర్లో అయితే ఇంతసేపు ఉడికించాల్సిన పని లేదు కదా, ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్కి ఉడికిపోతుంది. సో మరి మీరు ఏ ప్రాసెస్ ఫాలో అవుతారు? కుక్కర్లోనా ఇలా నార్మల్గా కడాయిలో చేసుకుంటారా? ఒకసారి కామెంట్ చేయండి. And fifteen to twenty minutes తర్వాత చూస్తే మనకి ఇలా మటన్ బాగా ఉడికిపోయి ఉంటుంది. మరి మనకు మటన్ అయితే చక్కగా ఉడికిపోయింది కదా. సో స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక గుప్పెడు జీడిపప్పు పలుకులను కూడా వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసేయండి. మనకు ఎంతో రుచికరమైన Hyderabad style mutton masala curry ready అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ ఫైనల్గా ఎప్పుడూ చెప్పేదే అనమాట. సో వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.